ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. బంగారం, ధాతువులు, నిధులు, వ్యవహారం, వ్యాపారం, పిల్లలు, ఆధ్యాత్మికమైన జీవనం మరియు భుక్తి ఇత్యాది యొక్క కారకుడు. కావున గురువు అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే పరిష్కారం ఏమిటో ఈ యొక్క వీడియో చివరిలో మనం చూద్దాం. మరి ఈరోజు గ్రహచార గోచారములో వీరికి గ్రహచార విశేషము చేత మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవితం గడపగలరు. ప్రతి పనిలో, వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి మంచి సంతోషంతో ఉంటారు. ఈరోజు వీరికి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలగగలదు. గృహ సంబంధమైనటువంటి యొక్క వస్తువులు కొనుగోలు చేయుట, స్నేహితులతో బంధువులతో గడుపుట, కుటుంబం సుఖం, వ్యవహార వ్యాపార వృద్ధి, సంతోషం, ఆనందం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. మీరు చేస్తున్న వ్యాపారంలో మరి వ్యవహారములో కానీ వృత్తిలో కానీ మరి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో వీరికి అధికమైన లాభాలు కలగగలవు. విదేశంలో ఉన్నవారికి గురుశనుల యొక్క గ్రహచార విశేషము చేత వారు చేస్తున్నటువంటి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.